ఓం సాయిరామ్. సాయి కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మీకు మీ కుటుంబానికి ఆ సాయినాథుడు సంపూర్ణ ఆయురారోగ్యాలని, సుఖ సంతోషాలని, సిరి సంపదలని, అష్టైశ్వర్యాలని, భోగభాగ్యాలని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా ఆ సాయినాథుడిని వేడుకుంటున్నాను. ఈరోజు మనకు సాయినాథుడు ఒక గొప్ప సందేశాన్ని అందించబోతున్నారండి. ఈ సందేశం మీ మనసుకు దగ్గరగా ఉన్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక Baba ఏం చెప్తున్నారో ఆ సందేశంలోకి మనమందరం వెళ్ళిపోదాము. ఖజానా తలుపులు నీకోసం తెరిచి ఉంచాను బిడ్డ. నేనే నీకోసం వస్తున్నాను. ఏ సమయంలో అది నీ వద్దకు చేర్చాలో నాకు బాగా తెలుసు. అది తప్పకుండా నీ వద్దకు చేర్చి తీరుతాను. ఇప్పుడిప్పుడే నీ కర్మదోషాలన్నీ ఒక్కొక్కటిగా తొలగిపోతున్నాయి. ఇక నుండైనా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించు. నీ చేతిని పట్టుకుని నడిపించేది నేనే అన్న విషయాన్ని ఎప్పటికీ మర్చిపోవద్దు. Baba, నాకు అది చెయ్యి, ఇది చెయ్యి, నాకు అది ఇవ్వు, ఇది ఇవ్వు అని నీవు నాకు అడగవలసిన అవసరమే లేదు. నీకు అన్ని విధాలా మంచి మాత్రమే జరిగేలా వాటిలో ఉన్న కష్ట నష్టాలను బేరీజు వేసి ఏది ఎప్పుడు ఇవ్వాలో, ఎప్పుడు ఏది అందిస్తే నీ జీవితం సంతోషమయంగా ముందుకు సాగిపోతుందో ఆచితూచి నిర్ణయం నేనే తీసుకోవాలి. నీ జీవితకాలంలో ఏ ఆటుపోట్లకు గురి కాకుండా నా బిడ్డవైన నిన్ను ఎలా సంతోషంగా ఉంచాలో ఈ తండ్రికి బాగా తెలుసు. నీవు అడిగిన దానికంటే 1000 రెట్లు అధికంగా నేను నీకు అన్నిటినీ సమకూరుస్తాను. నా బిడ్డ సంతోషంతో ఉన్నప్పుడు కన్నీళ్లు పెట్టుకుంటే నాకు తృప్తినిస్తుందే కానీ నా బిడ్డ దుఃఖంలో కన్నీరు పెట్టుకుంటే నాకు ఎంతో బాధను మిగులుస్తుంది. నేను నీ ఇంట్లో ఉన్నంత వరకు నీవు కోరుకున్నవి ఒక్కొక్కటిగా నెరవేరేలా నేను చేస్తాను. అన్ని విషయాలలో నీకు విజయాన్ని నేను అందిస్తాను. ఈ సాయి తోడుగా ఉండగా నీవు దేనికి భయపడవలసిన పని లేదు బిడ్డ. మరి దేనికి దిగులు పడవలసిన అవసరం అంతకంటే లేదు. కష్టకాలంలో ఆదుకోవడానికి నేను ఎప్పుడూ ఏదో ఒక రూపంతో నీతోనే ఉన్నాను, నీతోనే వస్తున్నాను. నీవు కోరుకున్నది ఎలా జరుగుతుంది, ఎప్పుడు జరుగుతుంది, ఏం జరుగుతుంది అని అనుక్షణం ఆలోచించకు. నీ ఆలోచనలన్నీ పూర్తిగా నా పైన వదిలిపెట్టి ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించు. నీ ఎదురుచూపులను నేను అబద్ధం కానివ్వను. తప్పకుండా నీకు విజయం ప్రాప్తించి తీరుతుంది. నీకైన మంచి అతి త్వరలో నీ వద్దకు చేరబోతోంది. శ్రద్ధ సబూరితో నా నామాన్ని ప్రతిక్షణం స్మరిస్తూ ఉండు. నా పైన పూర్తి నమ్మకాన్ని ఉంచితే ఎప్పటికీ నీకు తోడుగా నీడగా నీ వెంటే నడుస్తాను. ఈ నా సందేశాన్ని నీవు విన్నావు అంటే నీ అంత అదృష్టవంతులు ఇంకెవరూ లేరనే చెప్పాలి. నేను చెప్పే ఈ మాట పూర్తిగా యథార్థం. నీవు నన్ను ఎంచుకోలేదు బిడ్డా, నేనే నిన్ను నా బిడ్డగా స్వీకరించాను. నిన్ను సంతోషంగా ఉంచడమే నా పూర్తి బాధ్యత. అలాగని దుఃఖానికి దగ్గర చేసే వ్యక్తులకు, పరిస్థితులకు నిన్ను దూరంగా ఉంచుతాను. ఆ నిమిషం నీవు బాధపడ్డా సరే, సంతోషకరమైన జీవితాన్ని నీకు అందించేందుకే నేను అహర్నిశలు ప్రయత్నిస్తూనే ఉన్నాను. ఆ దిశగా నా అడుగులు వేస్తూనే ఉంటాను. నేను నీకు చెప్పాలనుకున్నది ఒకటే, నీవు ఏ దానికి బాధపడి చింతించవలసిన అవసరం లేదు. ఏ సమయంలో ఏది నీకు అందివ్వాలో అది పూర్తిగా నాకు తెలుసు. నీ జీవితంలో ఒక చిన్న విచారకరమైన సంఘటన జరిగింది అని నన్ను దూరం పెట్టవద్దు. నేను నీకు ఏమీ చేయలేదు, నేను నీతో లేను అన్న అనుమానం నీ మనసులోకి ఎప్పటికీ రానివ్వకు. నీకు ఎప్పుడు ఏది ఇవ్వాలో ఏది ఇవ్వకూడదో నాకు బాగా తెలుసు. ఏది జరిగినా అది నీ మంచి కోసమే జరుగుతుంది. నేను చెప్పే ఈ విషయం ఈరోజు నీకు అర్థం కాకపోవచ్చు, నా పైన కోపం కూడా కలగవచ్చు. భవిష్యత్ కాలంలో ఎంత మంచి నీ జీవితంలో జరిగిందో తప్పకుండా నీవే అర్థం చేసుకొని ఆనందపడతావు. Baba, నీవు చెప్పినట్లు ఆ రోజు అలా జరిగి ఉంటే నేను చాలా బాధపడేవాణ్ణి. అలా జరగనందుకే నేను ఈరోజు సంతోషంగా ఉన్నాను Baba అని నీవు చెప్పుకునే రోజు ఆ సందర్భం తప్పకుండా వచ్చి తీరుతుంది. కొన్ని వందల వేల సార్లు నాకు కృతజ్ఞతలు కూడా తెలుపుకుంటావు. ఇక నుండి అయినా నీ మనసులో ఉన్న సందేహాలను పక్కన పెట్టి మనసును ప్రశాంతంగా ఉంచుకొని నా పైన పూర్తి నమ్మకంతో నీ జీవిత ప్రయాణాన్ని కొనసాగించు. నా చేతిని పట్టుకున్న నీకు ఎన్నో విజయాలను, అద్భుతాలను చూపిస్తాను. నీ జీవితాన్ని పూల బాటగా మార్చుకోవాలన్నా లేదా ముళ్ళ బాటలా మార్చుకోవాలన్నా పూర్తిగా నీ చేతుల్లోనే ఉంది. నేను అందమైన దారిని మాత్రమే చూపించగలను. నా చేతిని పట్టుకొని నడవాల్సిన బాధ్యత పూర్తిగా నీదే. మనసు చెప్పింది కదా అని ముళ్ళదారిలో ప్రయాణిస్తే నేను ఏమీ చెయ్యలేను. కాలం ఎన్నో ప్రశ్నలకు సమాధానం చెబుతుంది, మరెన్నో చిక్కుముడులను వాటి గుట్టులను కూడా విప్పుతుంది. అలాగే నీకున్న ఎన్నో ప్రశ్నలకు, సందేహాలకు తప్పకుండా కాలం నీకు అర్థమయ్యేలా అన్నిటికీ సమాధానం చెప్పి తీరుతుంది. నీ చేతిని పట్టుకొని నడుస్తున్నాను. విజయం వైపు ధైర్యంగా అడుగులు ముందుకు వెయ్యి. ఎన్నో విజయాలు, మరెన్నో అద్భుతాలు నీ వద్దకు చేరబోతున్నాయి. వాటన్నిటినీ అందిపుచ్చుకోవడానికి సిద్ధంగా ఉండు. నీకు అంతా శుభమే జరుగుతుంది. విన్నారు కదండి Baba గారు చెప్పిన ఈ అద్భుత సందేశాన్ని. ఈ సందేశం మీ మనసుకు దగ్గరగా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కొద్దిగా సపోర్ట్ అందిస్తారని ఆశిస్తున్నాను. మరొక మంచి సాయి సందేశంతో మీ ముందుకు వచ్చి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.